ఉద్యోగ ఐకాస నిరసన ప్రదర్శన వాయిదా, అధికారుల కమిటీ నియామకం నేపథ్యంలో నిర్ణయం. రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి ముగ్గురు ఐఏఎస్ అధికారులతో ప్రభుత్వం వేసిన కమిటీ నేపథ్యంలో ఈ నెల 15న భోజన విరామ సమయంలో నిర్వహించతలపెట్టిన నిరసన ప్రదర్శన తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్లు తెలంగాణ ఉద్యోగుల ఐకాస అయితే తెలియజేసింది. ఉద్యోగ ఐకాస సమావేశం అయితే అయిందన్నమాట. వీరు మాట్లాడారు. మాట్లాడి ఏం చెప్తున్నారంటే, తాము బోనస్లు, అదనపు భత్యాలు, జీతాల పెంపు, అదనపు కోరికలు కోరటం లేదని, ప్రభుత్వ ప్రకటనతో తమను ప్రజలు దోషులుగా చూసే అవకాశం అయితే ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ధరల పెరుగుదలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం డిఏలు ప్రకటించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగబద్ధంగా ప్రకటించాల్సి ఉంటుందన్నారు. ఇప్పటికే 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయని, ఇంకో నెల రోజులు గడిస్తే ఆరోది కూడా వస్తుందని చెప్పారు. 47 ఆర్థికేతర సమస్యలను వెంటనే పరిష్కరించాలని, పెండింగ్లో ఉన్న 10,000 కోట్లు ఇక్కడ పరిష్కరించాలని, 10,000 కోట్లు ఇవ్వాలని చెప్పేసి, ఉద్యోగుల బిల్లులు విడుదల చేయాలని, 5 పెండింగ్ డిఏలను విడుదల చేయాలని చెప్పేసి, ఉద్యోగుల ఆరోగ్య పథకాన్ని అమలు చేయాలని కోరారు. సమావేశంలో ఐకాస నేతలందరూ మాట్లాడారన్నమాట. అయితే సమావేశంలో చేసిన తీర్మానాల్లో కొన్ని అయితే మనకు రావడం జరిగింది. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఇప్పటి వరకు కూడా మనకి చిన్నారెడ్డి కమిటీ, ఆ తర్వాత భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో మంత్రివర్గ ఉపసంఘం, తాజాగా నవీన్ మిత్తల్ చైర్మన్గా కమిటీని ప్రభుత్వం నియమించింది. అయితే కమిటీల పేరుతో కాలయాపన చేయకుండా తక్షణమే ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి. సాధారణ బదిలీలు ఏటా ఏప్రిల్, మే నెలలో చేపట్టాలి. గత ఎన్నికల సందర్భంగా జరిగిన బదిలీలను రద్దు చేసి ఉద్యోగులను సొంత జిల్లాలకు పంపించాలి. దేశంలో ప్రస్తుతం నెలకొన్న యుద్ధ వాతావరణ పరిస్థితుల దృష్ట్యా దేశ రాష్ట్ర ప్రభుత్వాలకు అండగా నిలవాలన్నమాట. ఐకాస చైర్మన్, ప్రధాన కార్యదర్శులు ఏ నిర్ణయానికైనా తీసుకునే సంపూర్ణ అధికారం అయితే అప్పగించాలని చెప్పి చెప్తున్నారు. ఇక ఉద్యోగ సంఘాల మాజీ నేతల ఉద్యోగుల పక్షపాతంగా వ్యవహరిస్తే బాగుంటుంది, కానీ ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాల ఐకాస మధ్య చిచ్చు పెట్టేలా ఉండకూడదని చెప్పేసి తీర్మానించడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగ సంఘాలు అయితే ప్రకటించారు అనమాట తెలంగాణలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.